ఆ అనుభవం ఎలా పొందాలి అంటే స్వామియే అర్చ అని ఒక అవతారం తీస్తున్నాడు. అర్చ అంటే ఏంటంటే గుడిలో ఉన్న స్వామి. ఆ గుడిలో ఉన్న స్వామి ఎంత కారుణికం అంటే మీ ముత్తాత వెళ్ళి దర్శించినా ఆయన అక్కడే ఉంటాడు, మీ మనవడెళ్ళి దర్శించినా అక్కడే ఉంటాడు. ఎంతమంది ఎన్ని వేల సంవత్సరాలు దర్శించినా ఆయన మాత్రం అక్కడే ఉంటాడు. అది ఎలా అంటే వీడికి ఎంత కారుణ్యం చూపించాలంటే ఇంకా దానికంటే నేను కారుణ్యం చూపించలేనేమో, వీడు ఏది చేసినా భరించాలి. అర్చ సర్వసహిష్ణు అఖిలాత్మస్థితి సర్వసహిష్ణు. మనం ఏది చేసినా భరిస్తాడు కదా. చాలామంది గుడికి వస్తారు, గుడికి వచ్చి కూడా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అక్కడ కూడా మొన్న ఈ సినిమా చూసావా అవే మాట్లాడుతుంటాం మనమంతా. వెళ్ళి ఎంతసేపు మొక్కుతాం స్వామివారిని, మొక్కం. అవన్నీ ఆయన వింటూ ఉంటాడు కదా, అన్నీ వింటూ ఉంటాడు, సహిస్తూ ఉంటాడు. అర్చకులు కూడా మనము ఒక మాల తీసుకెళ్తాం, ఆ మాల్లో ఏమేమో ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటాయి, స్ట్రాలు ఉంటాయి, బొద్దింకలు ఉంటాయి, ఏమేమో ఉంటాయి, అన్నీ భరిస్తూ ఉంటాడు. అంటే వీడికి ఎంత కారుణ్యం చూపించాలంటే దీనికంటే నేను కారుణ్యంగా ఉండలేనేమో, అంత లెవెల్కి దిగాలంటే ఏం చేయాలి? శీలా జడీభూయతే, రాయిలా మారితే తప్ప వీడికి అంత కారుణ్యం చూపించలేను. వీడు ఏది చేసినా తట్టుకునేంత కారుణ్యం నేను ఎప్పుడు చూపిస్తాను? అలానే నించొని నవ్వుతూ నించుంటేనే చూపిస్తాను కదా. కాబట్టి నేను ఈ అవతారం అర్చ అనే అవతారం తీస్తున్నానని స్వామి అంటున్నాడు ఆగమంలో. కాబట్టి ఈ గుడులన్నీ మనం సృష్టించిన కాన్సెప్ట్ కాదు, మనుషులు సృష్టించిన కాన్సెప్ట్ కాదు, మనుషులకు అంత తెలివి లేదు. ఈ ఇంత ఆగమం, ఇంత ఈ ప్రాసెస్, ఈ ప్రొసీజర్స్, ఈ ఉత్సవాలన్నీ వాళ్ళు సృష్టించడానికి అంత శక్తి మనకి లేదు, అంత తపస్సు మనకి లేదు, భగవంతుడే ఉపదేశిస్తే తప్ప. కాబట్టి ఈ శాస్త్రాన్నే ఈ గుడిలో ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, ఎలా నిర్మాణం చేయాలి, ఆ శాస్త్రాన్నే మనం పాంచరాత్రం అని అంటారు. పాంచరాత్రం, వైఖానసం అనే రెండు శాస్త్రాలు ఉన్నాయి. ఈ పాంచరాత్రం అనేది భగవంతుడే ఉపదేశించాడు అని ఉంది మహాభారతంలో. పాంచరాత్రస్య కృష్ణస్య వక్తా నారాయణ స్వయం ఇదం మహోపనిషదం చతుర్వేద సమన్వితం సాంఖ్యయోగ కృతాంతేన పాంచరాత్రానుశబ్దితం నారాయణ ముఖోద్గీతం నారదో శ్రావయన్ పురా. నారాయణుడే ఉపదేశించాడు, నారద మహర్షి విన్నారు, నారద మహర్షి వేరే మహర్షులకి నేర్పించారు, ఆ మహర్షులే వాళ్ళ కింద ఉన్న వేరే బ్రాహ్మణులకి అలా అలా నేర్పించారు. అలానే ఇది కొనసాగుతుంది. ఈ గుడి ఎలా కట్టాలి, గుడిలో ఈ ఉత్సవం, ఆ పూజ, ఈ పూజ, ఇది ఎలా నిర్మాణం చేయాలి, ప్రతిష్ట ఎలా చేయాలి, ఏవేవి మంత్రాలు ఉన్నాయి, ప్రయోగం ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఏ ఏ పదార్థాలు వాడాలి, అభిషేకానికి ఏ పదార్థాలు వాడాలి, కళ్యాణోత్సవం ఎలా చేయాలి, ఊరేగింపు ఎలా చేయాలి, హారతి ఎలా ఇవ్వాలి, అన్నీ, సాంబ్రాణికి ఏ ఏ పౌడర్ వాడాలి, అన్నీ చెప్తున్నారు. ఆగమంలో అన్నీ ఉన్నాయి, భగవంతుడు ఉపదేశించిందే.
పాంచరాత్రస్య కృష్ణస్య వక్త నారాయణ స్వయం అని వేదవ్యాసుల వారే అంటున్నారు మహాభారతంలో. కాబట్టి ఇదేదో కొత్త శాస్త్రం కాదు, ఆయనే మనకి ఉపదేశించిన శాస్త్రం. ఆయనకి ఎలా పూజ చేయాలో ఆయనే చెప్పాలి కదా, మనకి ఎలా తెలుస్తుంది? అలా అన్నమాట. కాబట్టి ఇదేం కొత్తగా వచ్చింది కాదు, ఇది మనమే అనుకుంటున్నాం కొత్తగా వచ్చిందని, ఎప్పటి నుంచో ఉన్నవే. కానీ సాక్షాత్ భగవంతుడు పక్కన ఉండడం వల్ల ఇవి మనకి హైలైట్ అవ్వలేదు. కృతయుగంలోనూ త్రేతాయుగంలోనూ ఉన్నాయి గుడులన్నీ. విఖనస మహర్షి అంటున్నారు, వేదంలో ఈ గుడిలో ఉన్న స్వామి గురించి లేదే అనుకోవద్దు, యజ్ఞం ఎలా చేయాలో ఉంది కదా వేదంలో. మీరు యజ్ఞం అంటే అగ్నితోనే చేయాలి అనుకుంటున్నారు, యజ్ఞం మూడు విధాలుగా చేయొచ్చు అని అంటున్నారు. ఏమంటున్నారంటే మానసీ హోమ పూజాచ భేర పూజాచ సాత్రిద తేషాం త్రయాణం ఏతేషాం భేరపూజ విశిష్యతే అని అంటున్నారు. హోమం అనేది మూడు విధాలుగా చేయొచ్చు. ఒకటి అగ్నితో చేయడం, ఒకటి మానసికంగా మెడిటేషన్, ఆ ధ్యానం, భగవంతుణ్ణి మన మనసులో నింపుకొని చేయడం, దాని తర్వాత భేర పూజ, స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఆయనకి పూజ చేయడం. ఈ మూడిట్లోనూ భేరపూజ విశిష్యతే, స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి చేసే పూజ ఉందే అదే చాలా విశేషం, అదే చాలా సులభమైనది అని అంటున్నారు. ఎందుకంటే ఈ అగ్నిలో చేసే అగ్నిలో హోమం చేసే ప్రొసీజర్ అంతా చాలా కష్టమైనది. మనకి హృదయంలో భగవంతుడిని ధ్యానం చేయాలంటే అది కూడా కష్టమే, మనకి రాదది. కాబట్టి భగవంతుడికే ఒక రూపం ఇచ్చేసి మన ముందు నించొని ఆయనకి స్నానం చేయించడం, నిద్ర నుంచి లేపడం అన్నీ చేస్తూ వస్తే మనకి ఆయన మీద ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుంది కదా. కాబట్టి చాలా సులభంగా పూజ చేయడానికి ఇదే చాలా సులభమైన మార్గం. కాబట్టి అందుకే ఈ గుడిలో ఉన్న విషయాల గురించి గోదాదేవి 10 పాసురాలు చెప్పింది మనకి. 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు ఒక్కొక్క గోపికని వెళ్ళి లేపి, నిద్ర నుంచి లేపి వాళ్ళ ఇంటికి వెళ్ళి, మనం వెళ్దాం పదా, గుడికి వెళ్దాం, కృష్ణుడు ఉండే వాడికి వెళ్దాం, పుల్లుం శిలంబిలగాన్ పుల్లరయన్ కోయిల్ వెళ్ళై విళిశంగిన్ పేరర్వం కేటిలయో అని అంటుంది. నాయకనాయ్ నిన్న నందగోపనుడే కోయిల్ కాపానే, ఆ కోయిల్ అంటుంది. కోయిల్ అంటే ఏంటంటే ఇది తమిళ శబ్దమే. కోన్ అంటే మహారాజు అని అర్థం. మహారాజు ఉండే చోట, మహారాజు అంటే ఎవరు? మహారాజు ఉండే ప్రతి చోట కోయిల్ అయిపోతుందా అంటే అలా కాదు. మహారాజు అంటే ఈయనే. రంగేశయం రాజవత్ అర్హనీయం. రంగనాథుడు ఎక్కడుంటాడో అదే కోయిల్. అందుకే మనం కోయిలకు వెళ్ళొస్తాను అని అంటాం. రంగేశయం రాజవత్. అందుకే మన సంప్రదాయంలో కోయిల్ అంటేనే srirangam అని అంటాం. కోయిల్ అంటేనే srirangam. మనము అంటే వేరే గుడి చెప్పాలంటే ఆ స్వామి పేరు చెప్పి కోయిల్ అని చెప్పాలి. వెంకటేశ్వర స్వామి కోయిల్, నృసింహ స్వామి కోయిల్, రామ కోయిల్, కృష్ణుడి కోయిల అలా అంటాం మనం.
కాబట్టి కానీ ఒట్టి కోయిల అంటే srirangam మే. srirangam మే చాలా మనకి ముఖ్యమైన క్షేత్రం. అలా ఈ అర్చామూర్తి అనే ఆయన ఈ గుడిలో ఉన్న స్వామి చాలా ఆయన కంటే సులభమైన స్వామి లేరు. అర్చక పరాధీన, అర్చకుడు అంటే పూజ చేసే అర్చకుడు ఉంటాడు కదా, ఆయన మీద డిపెండెంట్, స్వామి మీదే డిపెండెంట్గా మొత్తం విశ్వం ఉంది. కానీ ఆయన అర్చకుడి మీద డిపెండెంట్. ఆయన లేమంటే లేస్తాడు, పాలు తాగు అంటే తాగుతాడు, స్నానం చేసుకో అంటే చేసుకుంటాడు. గుడిలో ఉన్న స్వామి ఆయన జరుగు అంటే జరుగుతాడు, ఊరేగింపుకు రా అంటే పెళ్లి చేసుకో అంటే చేసుకుంటాడు, పడుకో అంటే పడుకుంటాడు, భోజనం చేయంటే భోజనం చేస్తాడు, అలా అనమాట. కాబట్టి ఆ సులభమైన స్వామి. కాబట్టి ఐదు పరవ్యూహ విభవ అర్చ అంతర్యామి, లాస్ట్ది హృదయంలో ఉన్న స్వామి. ఇంకా అది గురించి మీకు తెలిసిందే. ఇది మనకు సులభంగా అర్థం చేసుకోవడానికి వేదాంతేశికుల వారు చాలా సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నారు దయాశతకంలో. మొట్టమొదటి శ్లోకమే ప్రపద్యేతం గిరింప్రాయ శ్రీనివాసానుకంపయ ఇక్షుసారస్రవంత్యేవ యన్మూర్త్యా శర్కరాయితం అని అంటున్నారు. ఎంత అద్భుతమైన ఎగ్జాంపుల్ చూడండి. ఇది ఒక చెరుకు కట్ట ఉంది. ఈ చెరుకు కట్ట లోపల చెరుకు రసం ఉందో లేదో చూస్తే తెలియదు మనకి, అన్ని కట్టల్లానే ఉంటుంది చెరుకు కట్ట. అది వైకుంఠంలో ఉన్న స్వామి లోపల ఆయన ఉన్నారో లేదో తెలియదు, ఎందుకంటే ఆ లోకం మనకు కనిపించదు. చెరుకు కట్ట అవుటర్ లేయర్ తీసామనుకోండి, దాని లోపల ఆ రసమైన పదార్థం సాలిడ్ ఫామ్లోనే కనిపిస్తుంది కదా. అది క్షీరాబ్దిలో ఉన్న స్వామి కొంచెం క్లియర్గా కనిపిస్తాడు, యాక్సెసిబుల్. ఆ సాలిడ్ ఫామ్లో ఉన్న చెరుకు కట్టని పిండి మనం జ్యూస్ చేసామనుకోండి, ఇప్పుడు మనకి ఆ చెరుకులు రసాన్ని పొందడానికి మనకు అది రెడీగా ఉంది. It is ready to be consumed. అది ఈ అవతారాలన్నీ కిందికి వచ్చి మనతో వచ్చి మనకు అనుభవం ఇస్తున్నారు కదా, రాముడు కృష్ణుడు వీళ్ళందరూ. అది చెరుకు రసంలాగా. కానీ ఆ రసం కూడా అప్పుడే తాగాలి, కొంతసేపు తర్వాత తాగితే చెడిపోతుంది, అది దొరకదు మనకి. అలానే ఈ రాముడు కృష్ణుడు కూడా ఆ టైంలోనే మనం అనుభవించవచ్చు. ఈ రాముడు కృష్ణుడు కూడా తర్వాత అనుభవించాలి మనం, అంటే తర్వాత మనం అనుభవించలేము, ఆ టైంలోనే అనుభవించాలి. చెరుకు రసం కూడా అలానే, రసం షుగర్ కేన్ జ్యూస్ మీరు కొన్నారనుకోండి, కొంతసేపట్లో తాగేయాలి, తర్వాత మనం అనుభవించలేము. కానీ అదే రసంతో మనం చక్కెర చేసుకున్నామంటే, మిశ్రీ అంటారు చూడండి, చక్కెర బిళ్ళలు, అది చేసుకున్నాం అనుకోండి ఎప్పుడైనా తినొచ్చు కదా. అలానే ఈ అవతారాన్ని మనం అర్చామూర్తిగా చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా అనుభవించవచ్చు, మన పక్కనే ఉంటాడు.
గుడి కట్టుకొని ఎప్పుడైనా వెళ్ళి సేవించవచ్చు, ఎంతైనా పర్మనెంట్గా శాశ్వతంగా అక్కడే ఉంటాడు.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.